హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అంటే ఎలాంటి వారికి దూరంగా ఉండాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మన ఎదుగుదలను చూసి తట్టుకోలేని వాళ్ళతో దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకు దగ్గరగా ఉంటే మనం ఎప్పుడూ ఆనందంగా ఉండలేము, ఎప్పుడూ పైకి ఎదగలేము. ఎప్పుడూ నెగిటివ్ మాట్లాడే వాళ్ళకు దూరంగా ఉండాలి. చిన్న చిన్న విషయాలకే ఎప్పుడూ చెడు కోణంలో చూస్తారు. ఇలాంటి వాళ్ళకు దూరంగా ఉండాలి. ఎప్పుడూ గుసగుసలు చెప్పే వాళ్ళు ఉంటారు. మన ముందు ఒకలా, మన వెనకాల ఒకలా మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే మన గురించి అవతలి వాళ్ళకి ఎప్పుడూ బ్యాడ్గానే చెప్తూ ఉంటారు. మన గురించి ఎప్పుడు తక్కువ చేసి చూసే వాళ్ళకు దూరంగా ఉండాలి. మనం ఏం చేసినా నువ్వు ఏం చేయలేవు, నీ వల్ల ఏం కాదు అని తక్కువగా చూస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు మనల్ని ఎప్పటికీ ఎంకరేజ్ చేయరు, ఎప్పటికీ డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. మన మనసుని కాకుండా మన ఆస్తిని చూసి, అందాన్ని చూసి ఫ్రెండ్షిప్ చేసే వాళ్ళకు దూరంగా ఉండాలి. ఇలాంటి వాళ్ళకు దూరంగా ఉంటే మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.